ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకల్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్మస్, సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మన క్రిస్మస్ సంబంధించి ఈరోజు అనేక విషయాలు మాట్లాడుకొని అందరూ సోదర భావంతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క గౌరవాన్ని కాపాడేలాగా మనం అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఈ సమాజంలో మంచిని పెంపొందింపజేయాలి, శాంతిని మనము కాపాడుకోవాలనే లక్ష్యంతో అందరూ పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని అందరూ మాట్లాడడం జరిగింది. చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఈరోజు కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని వారి యొక్క భక్తి శ్రద్ధలతో దేవుని యొక్క ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఆ ఆదేశాల మేరకు మనం ఖచ్చితంగా నడవాలి, మంచి మార్గంలో ఉండాలనే లక్ష్యంతో ప్రతి ఒక్కరు కూడా ఈ వేడుకల్ని మనం ఆదర్శంగా తీసుకొని ఏ విధంగా అయితే ఈరోజు సంబరాలు జరుపుకుంటామో అదే సంబరాలని ఈ సంవత్సరం అంతగా కొనసాగేలాగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా అనంతపురం సంబంధించినటువంటి మన క్రిస్టియన్ సోదరులందరూ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు అనంతపురం పార్లమెంట్ పరిధిలో అనంతపురంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ ఉండే కలెక్టర్ గారు, అలాగే మా ఎంపీ గారు అంబికా లక్ష్మీనారాయణ గారు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు, మా కార్యకర్తలు, అలాగే రాష్ట్ర క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు స్వామిదాస్ గారు, వీళ్ళంతా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గతంలో 30,000 రూపాయలు ఈ క్రిస్మస్ వేడుకలకి గత ప్రభుత్వం ఇచ్చేది. ఈసారి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 1,00,000 రూపాయలు వెచ్చించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మొత్తం క్రిస్టియన్ సోదరులంతా చాలా హ్యాపీగా ఈ క్రిస్మస్ వేడుకల్ని జరుపుకోవడం జరిగింది ఈరోజు. ఎందుకంటే 1,00,000 రూపాయలు అంటే చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద అమౌంట్ కాబట్టి అంతా హ్యాపీగా ఈ క్రిస్మస్ వేడుకలు హ్యాపీగా జరుపుకున్నారు. అలాగే 5,000 నుంచి పాస్టర్స్కి 5,000 నుంచి 8,000 రూపాయలు పాస్టర్స్కి మా తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచడం జరిగింది. దీనికి మా అనంతపురం పాస్టర్స్ సంఘం తరఫున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ప్రభుత్వం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయంటే గతంలో మా అనుకునేవాడు ఆయన 30,000 ఇచ్చేవాడు గతంలో ముఖ్యమంత్రిగా ఉండి. నా అనుకొని ఈరోజు నా వాళ్ళు అనుకొని నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దానిని 1,00,000 రూపాయలు పెంచడం జరిగింది. ఏదేమైనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవుల పట్ల, పాస్టర్ల పట్ల విశ్వాసం కలిగి, ప్రేమ కలిగి ఈరోజు 151 కోట్లు బడ్జెట్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా విదేశీ విద్య, జెరూసలేం యాత్ర, స్వయం ఉపాధి కింద ఈ మూడు ముఖ్యంగా తీసుకొని క్రైస్తవులకు చెందాలి, క్రైస్తవులు బాగుండాలి, క్రైస్తవులు కూడా ఎదగాలి అనే ఉద్దేశంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు 150గా ఉన్నప్పుడు 2 ఎకరాలలో క్రిస్టియన్ భవన్ అంటే 29 రాష్ట్రాలలో ఎవరే కానీ ఏ ముఖ్యమంత్రి కానీ క్రిస్టియన్ భవన్ కట్టిన పాపాన పోలేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గతంలో 10 కోట్లు ఇచ్చి 2 ఎకరాలలో ఆ క్రిస్టియన్ భవనం కట్టడం జరిగింది. అది 80% పూర్తవుతూనే ప్రభుత్వం మారుతానే ఆ వచ్చిన పెద్ద మనిషి నేను క్రైస్తవునని అందరినీ మోసం చేసి ఏ రూపాయి ఇవ్వకోకుండా ఐదేళ్ళు కాలయాపన చేశాడు. మరి తర్వాత ప్రజల ఆశీస్సులతో, క్రైస్తవుల ఆశీస్సులతో, పాస్టర్ల ప్రార్థనతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే 3 నెలల్లోనే నారా చంద్రబాబు నాయుడు గారు మరి 10 కోట్లు ఇచ్చి ఈరోజు మొదలు పెట్టడం జరిగింది క్రిస్టియన్ భవనాన్ని. అంటే క్రైస్తవుల పట్ల ఎలాంటి వ్యక్తి అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఉదాహరణలే ముఖ్యంగా చెప్పుకోవచ్చు. క్రైస్తవ పక్షపాతి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో సందేహం లేదని ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో.